ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు అభివందనములు. ఈరోజు మనము ఈ విశ్వావసునామ సంవత్సరంలో నెలవారీగా రాసుల యొక్క ఫలితాలు తెలుసుకున్నాము. ఈరోజు మేషరాశి వారికి ఈ నెలలో ఎట్లా ఉంటుంది, మరి వాళ్లకు బాగా ఉంటే తొందర లేదు, మరి వాళ్లకు గ్రహాలు బాగలేనప్పుడు వాళ్ళు ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియచేస్తాను. శ్రద్ధగా విని మీరందరూ కూడా ఆ విధంగా చేసుకొని మీ యొక్క బాధలు తొలగించుకుంటారని, మీ పనులు మీరు నెరవేర్చుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వాళ్ళు, ఈ మేషరాశి వాళ్ళకు 3 నక్షత్రాలు ఉంటాయి. ఆ 3 నక్షత్రాలు ఏవై అంటే అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. అశ్విని, భరణి, కృత్తికా పాదం మేషం అన్నారు. కాబట్టి అశ్విని నక్షత్రము 4 పాదాలు, భరణి నక్షత్రము 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1 పాదము. అంటే ఈ నక్షత్రాలకు ఏ ఏ అక్షరాలు వస్తాయనేది కూడా చెప్తాను. ఆ అక్షరాలను అనుసరించి మీరు పేర్లు కూడా మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ జన్మ నక్షత్రాలు ఉంటే చెప్పని అవసరం లేదు. జన్మ నక్షత్రాల ప్రకారం కూడా మీరు ఈ రాశి మీకు తెలుస్తుంది. కాబట్టి ఆ రాశిని బట్టి మీరు ఎట్లా ఉంటుంది, ఏం చేసుకోవాలా అనే విషయాన్ని మీరు శ్రద్ధగా వినవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. చూచే చోళ అశ్విని అక్షరం, ఈ 4 అక్షరాలు అశ్వినికి సంబంధించినవి. ఆ లీలు లేలో భరణి, ఈ 4 అక్షరాలు భరణి నక్షత్రానికి సంబంధించి. ఆ అనేటువంటి అక్షరము ఈ యొక్క కృత్తికా నక్షత్రం ఒకటో పాదానికి చెందుతుంది. మరి ఈ మేషరాశి వాళ్లకు ఈ నెలలో శుభ ఫలితాలు బాగా ఉంటాయి. ఈ నెలలో మేషరాశి వాళ్లకు ఇంట్లో శుభకార్యాలు కూడా నెరవేర్చుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. పనులు కూడా బాగా జరుగుతాయి. పనుల యందు కూడా లాభం ఉంటుంది. ఆస్తి విషయాలు ఏవైనా ఉంటే కూడా అవి పరిష్కారం అయ్యేటువంటి యొక్క అవకాశం కూడా ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. అంతేకాకుండా ఉద్యోగంలో తొందరలు ఉండవు. ఉద్యోగస్తులకు తొందరపాటు అనేది ఉండదు. ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉండవు. తర్వాత ఇక్కడ ఈ మేషరాశి వాళ్లకు వ్యయస్థానంలో 5 గ్రహాలు ఉంటున్నాయి. ఆ 5 గ్రహాలు ఉండేది వల్ల ఏం ఫలితం వస్తుందంటే కొంత అధికమైనటువంటి ఖర్చులు కలుగుతాయి. పనులేమో అవుతాయి, ఖర్చులు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అధికమైనటువంటి ఖర్చులు కలిగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో కొంచెము జాగ్రత్తగా ఉండవలసిన ప్రమేయం ఉంటుందన్నమాట. తర్వాత ఏలినాటి శని ప్రారంభమైంది వీళ్ళకు. పండగ నాటి నుండి ఏలినాటి శని ప్రేమ వచ్చింది. కాబట్టి ఈ ఏలినాటి ప్రభావం కూడా కొంచెము ఇబ్బందులు కలిగేటువంటి అవకాశము ఉంటుంది. అందువల్ల వీళ్ళు ఇప్పటి నుండే వదలకుండా కనీసము జమ్మి చెట్టుకు శనివారాలు 19 చుట్లు తిరుగుతూ ఉంటే వాళ్లకు ఈ యొక్క ఏలినాటి ప్రభావము అంతగా బాధించకుండా ఉంటుందన్నమాట. దయచేసి బాగా గుర్తించండి. ఈ చెట్లు అనేటువంటి చెట్లకు తిరగడం అనేది చాలా చాలా ఫలితాలు ఇస్తాయి. ఇది ఒక రోజుకు 2 రోజులకు ఇచ్చేటువంటిది కాదు. మనం చేస్తూ పోవాలా. చేస్తూ పోతే అనగననగ రాగం అతిశయులు చుండు తినగ తినగ వేము తీయగుండును అనేటువంటి సూత్రాన్ని అనుసరించి మనం ఏదైనా చేస్తే కానీ దానిలో మనం ఫలితాన్ని పొందలేము. దయచేసి ఇది పేదవాళ్ళని గురించి నేను చెప్తున్నటువంటి విషయము. ఎందుకంటే వాళ్ళు ఖర్చులు పెట్టుకొని చేసుకోలేరు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఈ శనివారం ప్రారంభం చేసి లక్షణంగా ఈ జమ్మి చెట్టుకు తిరిగితే ఈ ఏలినాటి శని ప్రభావం చాలా వాళ్లకు తగ్గిపోతూ వస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ వాళ్ళు కాలభైరవుని కూడా దర్శించుకుంటే ఇంకా మంచిదన్నమాట. కాలభైరవ స్వామిని కూడా దర్శించుకుంటే, తర్వాత వెంకటస్వామిని కూడా దర్శించుకుంటే మంచిదన్నమాట. ఇంకా 13వ తేదీ నుండి జన్మరాశిలోకి ప్రవేశించడం వలన కొంత ఆరోగ్యంలో రవి వస్తాడు. కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటూ సూర్యారాధన చేసుకుంటే మంచిదన్నమాట. ఇది ఈ మేషరాశికి ఈ నెలలో జరిగేటువంటి ఫలాఫలితాలు. స్వస్తి.